తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం నుంచి ఈ యొక్క జూన్ నెల ద్వాదశ రాసులకి గోచార రీత్యా రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేది మనం తెలుసుకోబోతున్నాం. ప్రతి ఒక్కరికి జాతకం అంటే ఒక క్యూరియాసిటీ. నాకు ఈ నెల ఎలా ఉంటుంది, ఆరోగ్యంగా బాగుంటానా, ఆర్థికంగా బాగుంటానా, నాకు వివాహం అవుతుందా, సంతానం అవుతుందా, ఉద్యోగం ఉంటుందా, ఉద్యోగం పోతుందా, ఈ క్రైసిస్ ఉంది కదా, వ్యాపారం ఎలా ఉంది, రాజకీయంగా నేను బాగుపడతానా బాగుపడనా, ఇలా ఎన్నో ప్రశ్నలతో సతమతమడే ఈ 12 రాసుల వాళ్ళకందరికీ కూడాను ఈ నెల మీ యొక్క రాశి గుణాలు ఎలా ఉన్నాయి, తర్వాత గ్రహాలన్నీ కూడా ఎలా ఉన్నాయి అని కూడా చెప్పబోతున్నాం. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో పదవ రాశి అయినటువంటి మకర రాశి మిత్రులారా, మీరు ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదములు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ధనిష్టా నక్షత్రం 1, 2 పాదాలకు జన్మించిన మీరు మకర రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే 7.5 శని ఎలాగూ నడుస్తుంది, అందుకని ఏం బాధపడక్కలే. శని భగవానుడు అవసాన స్థితిలో ఉన్నాడు కాబట్టి ఇన్ని రోజులు పెట్టిన ఇబ్బందులు అన్నిటికీ శుభాన్ని అలా ఇచ్చుకుంటూ వెళ్తున్నాడు. గురు స్థానం మారాడు కదా, ఎవరికి చాలా యోగంగా ఉంటుందంటే మకర రాశి వారికి యోగమే. పట్టిందల్లా బంగారం అండి. జూన్ నెల నుంచి మీకు అన్ని పట్టిందల్లా బంగారమే అని చెప్పచ్చు. మకర రాశి మిత్రులకి సూర్యుడు పంచమ స్థానంలో ప్రతికూలంగా, షష్టమ స్థానంలో అనుకూలంగా, అంగారకుడు అర్ధాష్టమ స్థానంలో ప్రతికూలంగా, బుధుడు పంచమ స్థానంలో అనుకూలంగా, బృహస్పతి పంచమ స్థానంలో అనుకూలంగా, శుక్రుడు పంచమ స్థానంలో అనుకూలంగా, శనీశ్వరుడు స్థానంలో ద్వితీయ స్థానంలో ప్రతికూలంగా, రాహు తృతీయంలో అనుకూలంగా, కేతు భాగ్యస్థానంలో ప్రతికూలంగా. అంటే మెజారిటీ ఆఫ్ గ్రహాలన్నీ కూడాను యోగం. చాలదా? ఎందుకంటే ఏం కావాలి? ప్రారంభించే పనులన్నీ జాక్పాట్ లాగా ఫినిష్ చేసుకొని వస్తారు. ఉద్యోగంలో మీరు సంతృప్తిగా ఉద్యోగం చేస్తారండి. మీరు కోరుకున్న చోట మీకు ట్రాన్స్ఫర్స్, మంచి మంచి అవకాశాలు, అధికారులు ఇచ్చే ప్రశంసలు అన్నీ దొరుకుతాయి. మీకు కావలసినటువంటి అవకాశాలన్నీ గట్టిగా వస్తాయి. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు అన్నీ తొలగిపోయి నిరాటంకంగా వ్యాపారం చేస్తారు. మల్టిపుల్గా మీ యొక్క ఎక్స్పాన్షన్ ఆఫ్ your business ధూమ్ధామ్ చేస్తారండి మీరు. Get ready. మొదటి 2 వారాల్లో మీకు చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. పిల్లలు చదువు, ఉద్యోగం, ఉన్నత విద్య కోసం, విదేశీయ ప్రయత్నాల కోసం మీరు చేసే ప్రయత్నాలు మీ పిల్లలు సాధిస్తారు. వాళ్ళకి వీసాలు ఎక్కడన్నా స్టక్ అయ్యి ఉన్నా మీ యొక్క రాశి ఫలితాలతో వాళ్ళు అద్భుతంగా పొందుతారు. ఉత్తమమైనటువంటి సంస్థల్లో, యూనివర్సిటీలో వాళ్ళు విద్యాభ్యాసానికి బయలుదేరే అవకాశాలు ఉన్నాయి. స్నేహితుల మూలంగా మీకు ఏమైనా మనస్పర్ధలు కలిగి ఉంటే దాన్ని రాజీనామాతో తీసేసుకుంటారు.
భూమి కొనుగోలు విషయంలో ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది, జాగ్రత్త పడండి. డాక్యుమెంట్స్ బాగా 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 చదవండి. 1కి 4 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. వాహనాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైనటువంటి రిపేర్లు ముందుకు వస్తాయి, జాగ్రత్త. మిమ్మల్ని ఆర్థికంగా ఇబ్బంది పడతాయి. ముఖ్యంగా రావలసిన డబ్బు సకాలంలో చేతికి అందకపోవడంతో ఇబ్బందులు పడతారు. అదృష్టం కొంత కలిసి వస్తుంది, మీకు అవకాశం ఉంది. స్పోర్ట్స్ వాళ్ళకి చాలా బాగా ఉంటుంది. వ్యవసాయదారులకి బాగా ఉంటుంది. షేర్ మార్కెట్ బాగా ఉంది. మీడియా రంగం వారికి కూడా చాలా బాగా ఉంది. భార్యాభర్తల మధ్య కాస్త సఖ్యత లోపం చూస్తారా, అది కూడా తొలగుతుంది. పూర్వీక ఆస్తులు కలిసి వస్తుంది. లీగల్గా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కోర్టు వ్యవహారాలన్నీ తొలగిపోతాయి. విడిపోయినటువంటి దంపతులు కలుస్తారు. శీఘ్రమేవ సంతానం కలుగుతుంది. ఎంత బాగుందండి. Doctors, lawyers, research, police, defence వారికి చాలా బాగుంటుంది. సినిమా రంగం వారికి, టీవీ రంగం వారికి, పత్రికా రంగం వారికి వాక్తో యోగం ఉంటుంది. ఆరోగ్యం చాలా బాగుంటుంది. చంద్రాష్టమం ఒక చిన్న తెల్ల పేపర్లో ఒక చిన్న చుక్కలాగా ఇది కూడా ఉంటుంది. కాస్త భరించాలి కదా. జూన్ 11/6/2024 11:39 మధ్యాహ్నం నుండి 14/6/2024 11:54 ఉదయం వరకు ఉంటుంది. జాగ్రత్త. ఈ 2.5 రోజులు సంతకం పెట్టేటప్పుడు అన్నిటి కూడాను బ్లూ కలర్, వైట్ కలర్ చాలా కలిసి వస్తుంది. లక్కీ నెంబర్ is 7. పరిహారం నవగ్రహ ఆరాధన, శివారాధన చేయడం మంచిది. మీ కులదైవానికి ఏమైనా మొక్కులు ఉంటే అవన్నీ నెరవేర్చండి. మీ సకల శుభాలు కలుగుతుంది. మీ పర్సనల్ జాతకం తెలుసుకోవాలనుకుంటే మీరు గోచార ప్రకారం తెలుసుకున్నారు కదా, మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి జ్యోతిశాస్త్ర నిపుణులను సంప్రదించండి. సద్గురువుని సంప్రదించి తెలుసుకోండి. లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకున్నారా, మీ కింద ఉన్నటువంటి మా యొక్క నంబర్లకి date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. మా అడ్మిన్స్ మీకు చూసి రిప్లై ఇస్తారు. ఇంకను సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి మీ ఇష్ట దైవం దేవాలయంలో మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలతో నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. ఐశ్వర్యంగా ఉంటారు, విజయోస్తు. ఈ 12 జ్యోతిష శాస్త్రం ద్వారా 12 రాసుల వారికి మనం గోచార ప్రకారంగా చెప్పుకున్నాం కదా. మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేస్తున్నాం. మీరు తిరుపతికి వచ్చినప్పుడు మనము జీవకోన అనే ప్రాంతంలో కపిల తీర్థానికి దగ్గరలో బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు అయ్యప్ప స్వామి వారికి 18 అవతారముల దేవాలయాన్ని నిర్మించి సమాజానికి అంకితం ఇచ్చున్నారు. ఆ దేవాలయంలో అడుగు పెట్టాలంటే పూర్వజన్మ సుకృతం ఉండాలి. అలాంటి అద్భుతమైనటువంటి దేవాలయాన్ని మీరందరూ వచ్చి దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాం. మీకోసం, మీ యొక్క యోగక్షేమం కోసం ఎప్పుడూ ప్రార్థన చేస్తూ ఉంటాం. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. చంద్రమౌళి వెంకటేష్ శర్మ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.